ఒక ప్రాంతానికో, ఒక పార్టీకో, ఒక కులానికో, ఒక మతానికో చెందింది కాదు. ఏదైతే దేశ రక్షణ కోసం, దేశ భద్రత కోసం, మనందరి రక్షణ కోసం ఎండనగా వానని లెక్క చేయకుండా అక్కడ మన త్రివిధ దళాలు మన కోసం చేస్తున్న పోరాటాలకి, త్యాగాలకి కృతజ్ఞతా భావంతో మనం ఏదైతే మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈ 16, 17, 18 తారీఖుల్లో వారికి కృతజ్ఞతా భావంతో ఒక సెల్యూట్ పరంగా ఈ ర్యాలీ నిర్వహించాలని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇక్కడ మనం కూటమి నాయకులతో పాటు అన్ని వర్గాలకు చెందిన వ్యక్తులు, సోదర సోదరీమణులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు మరొక్కసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే పహల్గాంలో ఉగ్రవాద పేరుతో 26 మంది అమాయకుల్ని పొట్టన పెట్టుకున్నారు. మన అమాయకులు అక్కడ విహారయాత్రకు వచ్చిన సాధారణ ప్రజలు వారందరూ కూడా కాళ్ళు పట్టుకుని మొరపెట్టుకున్నా కూడా వారు కనీసం కొంచెం కూడా దయ చూపించకుండా 26 మందిని విచక్షణారహితంగా పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఆడబిడ్డల సింధూరం, నుదుటి మీద ఉన్న సింధూరాన్ని ఏదైతే ఉగ్రవాదం పేరుతో వారందరూ చెరిపేశారో, అదే సింధూరం పేరుతో మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆపరేషన్ సింధూర్ అని మన త్రివిధ దళాలకు ఆదేశించడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మన దేశ త్రివిధ దళాలు ఉగ్రవాదం అణిచివేయాలి, ఉగ్రవాదుల్ని అంతమొందించాలని ఒక నిర్ణయంతో వారి మీద ఉగ్రవాదుల్ని అంతమొందించడం జరిగింది. దానికి కృతజ్ఞతా భావంతో ఈనాడు మనం ఈ ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. ఖచ్చితంగా మనం ఈ రోజు అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్రాలు అక్కడ ఉన్న త్రివిధ దళాల కాపలా కాసి మన దేశ రక్షణకి వారు చేస్తున్న దానికి ఈ క్షణం మనం తప్పకుండా తలుచుకుని తీరాలి. ఈ సైనికుల పోరాటంలో మురళీ నాయక్ అన్న సైనికుడు వీరమరణం చెందడం జరిగింది. వారికి ఈ సందర్భంగా వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకున్నాను. ఎంతో మంది యువకులు అంతటి దేశభక్తులందరినీ తలుచుకుని ఈ రోజు గర్వపడుతున్నారు. అంతమందిని వీరమరణం పొందిన సైనికులే కాదు, త్రివిధ